Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు చూసే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళతారండి. మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేలుకుంటారు. ఆ రోజునే ద్వాదశి అంటారు. ఆ ద్వాదశి రోజు అపురూపమైన శక్తి ఉంటుంది. ఎవరైతే స్త్రీలు ఈ రోజున పూజ అనేది చేస్తారో వాళ్ళకి సౌభ సౌభాగ్యం అనేది సిద్ధిస్తుందండి. తులసి చెట్టు ముందు ముగ్గు వేసి పద్మం అలాగే శంకు చక్రాలు వేసి తులసీదేవిని అలాగే శ్రీ మహావిష్ణువుని పూజ ఎవరైతే చేస్తారో వాళ్ళకి సౌభాగ్యం కలుగుతుందని చెప్తారు. ఈరోజు తులసీదేవిని చక్కగా పెళ్లి కూతురులా అలంకరించి అలాగే పక్కన ఒక ఉసిరి మొక్కను కూడా ఏర్పాటు చేసుకుని ఆయన్నేమో మహావిష్ణువుగా కొలుచుకుని పూజ అనేది చేస్తారండి. ఈరోజు ఆయనకి తులసీమాతకి చక్కగా అలంకరణ అనేది చేస్తారు. పువ్వులతో అది అలంకరించుకుని అలాగే వస్త్రాలు అది సమర్పించి గాజులు పువ్వులు అన్నీ కూడా తులసీమాతకి సమర్పిస్తారు. ఈరోజు ఎన్ని దీపాలైనా వెలిగించుకోవచ్చండి. వెయ్యి దీపాలు వెలిగించినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఇంద్రలోక ప్రాప్తి కలుగుతుందని చెప్తారు. ఈరోజు ఎన్ని దీపాలైనా వెలిగించుకోవచ్చు. ఉసిరి మొక్క దొరకలేని వాళ్ళు కనీసం ఉసిరి కాయని నైవేద్యంగా పెట్టినా లేదా ఉసిరి దీపం వెలిగించినా ఎంతో పుణ్యం అండి. ఈరోజు కృష్ణుణ్ణి అలాగే లక్ష్మీదేవి స్వరూపంగా తులసీమాతను కూడా కొలిసి ఇద్దరికి కూడా వివాహం అనేది చేస్తూ ఉంటారు. ఈరోజు ఎవరైతే తులసమ్మ దగ్గర దీపాలు వెలిగించి అదే ఆవు పాలతో పరమాణం వండి ఆయనకి ఇష్టమైన ఉసిరి కాయలతో చేసిన నైవేద్యాన్ని కానీ లేదా పరమాణాన్ని కానీ ఎవరైతే సమర్పిస్తారో వారికి తిరుగు అనేది ఉండదండి. ముందుగా వినాయకుడిని అయితే పూజించుకోవాలి. పూజించుకున్న తర్వాత తులసి ధాత్రిని అలాగే శ్రీ మహావిష్ణువుని ఇరువురిని కూడా పూజ అనేది చేసుకోవాలండి. వారి ఇరువురికి కూడా దీపారాధన చేసి షోడశోపచార విధంగా పూజ అనేది చేసుకోవాలి. వచ్చిన విధంగా మీరు ఎవరైనా సరే పూజ అనేది చేసుకోవచ్చు. ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా తులసి కళ్యాణం చేయడం కుదరదు కనుక తులసి మాతని పూజించినప్పుడే శ్రీకృష్ణుని ఫోటో ఉంటే అదైనా పెట్టుకోవచ్చండి. ఒక రాయి అయినా పెట్టుకుని ఆయన్ని విష్ణువుగా కొలుచు కూడా తులసి చెట్టు మొదల్లో పూజ అనేది చేసుకోవచ్చు. తులసి దగ్గర కంపల్సరీ పాలు ఇవన్నీ కూడా పెట్టుకోవాలి. తులసమ్మకి పూజ చేసేటప్పుడు కూడా చక్కగా జలంతో తులసీమాతని పైన జల్లి ఆ తల్లికి కుంకుమ పసుపు గంధం ఇవన్నిటితో బొట్లు పెట్టి పువ్వులతో చక్కగా అలంకరించుకుని పెళ్లి కూతురులాగా రెడీ చేసుకోవాలి. మనం జాకెట్ ముక్క కానీ లేదా కొంచెం చీర కానీ గాజులు కానీ పువ్వులు కానీ పసుపు కుంకుమ మనం ఎలా అయితే ఇతరులకి ఇస్తామో అలా అన్నీ కూడా తల్లి దగ్గర పెట్టుకోవచ్చండి. మనం ఉన్నంతలో ఏ విధంగా అయినా పూజ అనేది చేసుకోవచ్చు. తులసమ్మ దగ్గర ఒక దీపం పెట్టినంత మాత్రానే ద్వాదశి పూట ఎంతో సౌభాగ్యం కలుగుతుంది.
రోజు ద్వాదశి పూట ఎవరైతే ఈ కథను చదువుకున్నా లేదా కథ తెలియని వారు కథ విన్నా సరే ఎంతో పుణ్యం అండి. శంఖచూడుడు అనే ఒక రాక్షసుడు కొన్ని వేల సంవత్సరాల క్రితం బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేస్తాడండి. ఆ బ్రహ్మదేవుడిని వరం కోరుకుంటాడు. అతన్ని ఎవరు యుద్ధంలో ఓడించకూడదని, అలాగే అతనికి చావు అనేది ఉండకూడదని బ్రహ్మదేవుడిని కోరుకుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు చావు లేకుండా వరం అనేది ఎవరికి ఇవ్వడం కుదరదు అని చెప్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడితో ఆయన రెండు వరాలు కావాలని కోరుకుంటారు. నా భార్య పతివ్రత అయి ఉండాలి, నా భార్య పతివ్రత ధర్మం ఎప్పుడైతే తప్పుతుందో అప్పుడే నాకు చావు అనేది కలగాలి అని బ్రహ్మదేవుడిని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తథాస్తు అని చెప్పి ఆయన కోరిన కోరిక తీరుతుందని చెప్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడితో శంఖచూడుడు ఈ విధంగా అంటాడండి, నాకు పతివ్రత అనే అమ్మాయిని ఇచ్చి నాకు వివాహం కావాలి, ఆవిడ ఎక్కడుందో చూపమని అడుగుతాడండి. బద్రికావనంలో తులసీదేవి తపస్సు చేస్తుంది, అక్కడికి వెళ్ళి ఆమెని వివాహం చేసుకోమని చెప్తాడు. ఇప్పుడు శంఖచూలుడు తులసీదేవి దగ్గరికి వెళ్ళి ఆవిడ అందాన్ని చూసి ఎంతో ఆనందపడతాడు. ఇంత చిన్న వయసులో ఇంత తపస్సు చేస్తున్నావు ఏంటి అని అడుగుతాడు. అప్పుడు తులసీదేవి ఆ శంఖచూలుడితో ఈ విధంగా చెప్తుంది, నాకు యోగ్యుడైన భర్త కావాలని నేను తపస్సు చేస్తున్నాను, నేను మహాపతివ్రతనై ఉండాలని ఈ తపస్సు చేస్తున్నానని చెప్తుంది. నా పేరు శంఖచూలుడు, నేను ఎన్నో వేల సంవత్సరాలు తపస్సు చేశాను, నాకు తిరుగులేదు, సాక్షాత్ బ్రహ్మదేవుడే నన్ను నీ దగ్గరికి పంపి నిన్ను వివాహం చేసుకోమని చెప్పారు, అందుకే ఇక్కడికి వచ్చానని చెప్తాడు. అప్పుడు తులసీదేవి నేను ధర్మధ్వజుడు కూతుర్ని అని చెప్తుంది. ఆవిడ అంగీకారంతోనే శంఖచూలుడు తులసీదేవిని వివాహం చేసుకుంటాడు. వివాహం అయిన తర్వాత తులసీదేవిని తీసుకుని ఆయన రాజ్యానికి వెళతాడు. శంఖచూలుడికి దంభుడు రాజ్యాధికారాన్ని ఇస్తాడండి. నాకు ఎదురు లేదు అనే గర్వంతో శంఖచూరుడు మొత్తం రాజ్యాలన్నీ ఆక్రమించుకుంటూ వచ్చి దేవతల రాజ్యాలను కూడా ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు దేవతలు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆ దేవతలతో ఈ విధంగా అంటాడు, నేను వరం మాత్రమే ఇవ్వగలను, ఆయన్ని ఎదిరించే ఇది లేదు అని చెప్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడి దగ్గర నుంచి దేవతలందరూ కలిసి ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తారు. అప్పుడు మహాశివుడు నేను యుద్ధం చేస్తాను శంఖచూరులతో అని చెప్తాడు. ఆ యుద్ధం వందేళ్ళ పాటు జరుగుతుందండి. అయినప్పటికీ శంఖచూరుడు యుద్ధంలో చనిపోడు. అప్పుడు మహావిష్ణువు దగ్గరికి పరమేశ్వరుడు వెళ్ళి జరిగిందంతా చెప్తాడండి. అప్పుడు మహావిష్ణువు శంఖచూరుడితో ఈ విధంగా చెప్తాడు, శంఖచూరుని భార్య తులసీదేవి చాలా పవిత్రమైనది, అందువల్ల అతను చనిపోవడం లేదు అని చెప్తాడు. మహావిష్ణువు శంఖచూరుడు రూపంలో నేను వెళ్ళి తో గడుపుతాడు. అప్పుడు తులసీమాత ఆ పతివ్రత ధర్మం పోవడం వల్ల శంఖచూడుడు యుద్ధంలో చనిపోతాడు. ఆ విషయం తెలుసుకున్న తులసీదేవి మరుసటి రోజు ఆయన మహావిష్ణువు అని తెలిసి అతన్ని మీద కోపం చెందుతుంది. నీవు నవనీత హృదయం అని నేను అనుకున్నాను, నీవు ఒక బండరాయి లాంటి వాడివి, కావున నీవు బండరాయిగా మారిపో అని చెప్తుంది. ఈ క్షణం నుండి నువ్వు బండరాయిగా మారిపోవాలని చెప్తుంది. గత జన్మలో నీవు రాధాదేవితో ఉండేదానివి, రాధాదేవి అంశతో పుట్టావు, నీకు గత జన్మ గురించి తెలియదని మా శ్రీ మహావిష్ణువు అప్పుడు రాధాదేవితో తన గత జన్మ గురించి చెప్తాడు. అప్పుడు నీవు శ్రీకృష్ణుని భర్తగా పొందాలని కోరుకున్నావు, అందుకే రాధాదేవి నీవు ఒక రాక్షసుని వివాహం చేసుకోవాలని ఆవిడ శపిస్తుంది. ఆ శాపం వల్ల నీవు ఈ శంఖచూరుణ్ణి వివాహం చేసుకున్నావు భూలోకంలో అని చెప్తాడు శ్రీ మహావిష్ణువు. అలాగే నీ భర్త కూడా ఎవరో కాదు, ఆయన శ్రీకృష్ణుడి దగ్గరే ఉండేవాడు. శ్రీకృష్ణుడిని దగ్గర ఉండే ఆ సుధా దముడే ఈ నీ భర్త శంఖచూరుడు. ఆమె అతన్ని కూడా ఆమె శపించింది రాధాదేవి, అందుకే భూలోకంలో రాక్షసుడిగా పుట్టి నిన్ను వివాహం చేసుకున్నాడు అని గత జన్మంతా చెప్పేసరికి ఆవిడ ఎంతో రోదిస్తుంది. నీలాంటి వాడినా నేను పాషాణంగా మారిపోమన్నాను అని చెప్పి ఎంతో బాధిస్తుంది, బాధపడుతుంది. ఎన్ని లోకాల వాళ్ళు, మొత్తం అన్ని లోకాల వాళ్ళు కూడా రోధిస్తారు నీవు పాషాణంగా మారిపోతే స్వామి అని చెప్పి బాధపడుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు బాధపడద్దని చెప్పి ఆవిడ్ని, నీ శాపం ఊరికనే పోదు, నేను గండకి నదిలో నేను సాలగ్రామ రాయిగా ఉంటాను, అప్పుడు నీవు కూడా నీ శరీరాన్ని వదిలి కలిసిపో, అప్పుడు నీ వెంట్రుకలు తులసి మొక్కలుగా, అలాగే నీ గోళ్ళు ఉసిరి చెట్టుగా, నీ దేహం నదిగా మారుతుంది అని చెప్పి ఆయన వరమిస్తారు. అప్పటి నుంచి తులసీదేవిగా మారుతుంది ఆవిడ. ఎవరైతే ఈరోజు ద్వాదశి రోజున తులసి విష్ణువుని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి వివాహం చేసి, ఎవరైతే ఎన్ని దీపాలు వెలిగించి ఆ వాళ్ళ ఇరువురికి ఇష్టమైన నైవేద్యాలు అవి పెట్టి ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి తిరుగుండదండి. సౌభాగ్యం కోసం చేసే వాళ్ళకి సౌభాగ్యం, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, అలాగే అష్ట అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతారని పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజుల్లో వాళ్ళ శక్తానుసారం ఈ తులసీమాతను పూజించుకోవచ్చు. తులసి కథను చదవలేని వారు కనీసం తులసి దగ్గర దీపం వెలిగించినా సరిపోతుంది. తులసి మొదట్లో ఒక రాగి చెంబుతో నీరు పోసి తులసి దేవిని మౌనంగా మనం ఏం కోరుకున్నా ఆ తల్లికి ఏం చెప్పుకున్నా ఆ తల్లి ఊకొడుతుందని చెప్తారండి. తులసి ముందు మీకు ఉసిరి చెట్టు లేకపోయినా ఉసిరికాయతో దీపం పెట్టినా చాలా పవిత్రత. అలాగే తులసి ముందు ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చండి. తులసి చుట్టూ కూడా మూడు ప్రదక్షిణలు చేసినంత మాత్రాన్నే ముక్కోటి దేవతలకు చేసినంత ఫలితం అయితే కలుగుతుంది.
రోజు శ్రీ మహావిష్ణువుని తులసమ్మని పూజించుకుని శ్రీకృష్ణుడికి ఇష్టమైన నైవేద్యాలు, తులసీదేవికి ఇష్టమైనవి అన్నీ కూడా మనం వండి సమర్పించుకుని నైవేద్యం అది సమర్పించుకుని చక్క షోడశోపచార విధంగా పూజ చేసి హారతిచ్చి దీపాలన్నీ వెలిగించుకుని మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాలు కూడా వెలిగించుకోవచ్చు. ఈరోజు ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చండి. ఇల్లంతా కూడా కలకల్లాడుతూ దీపాలు పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. వీలున్న వీలు ఉన్నంత వరకు ఎక్కువ దీపాలు అయితే పెట్టడానికి ట్రై చేయండి. మీరు ఎన్ని దీపాలు పెడితే అంత పుణ్యం అయితే కలుగుతుందని మనకి ఇతిహాసాల్లో కూడా ఉన్నదండి. తులసి మాత అంత పవిత్రత మనకి. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.